Eroje sukravaram, అలానే sankastahara chathurthi కనుక ఈరోజు ratri 12 గంటలలోపు pasupu dabbalo idi ఒక్కటి వేస్తే చాలు.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఇక వారి యొక్క kastalu దరిద్రాలు తొలగిపోతాయి. sankastahara chathurthi అనేది చాలా పవిత్రమైనటువంటిది. sankastahara chathurthi రోజున చేసేటటువంటి కొన్ని పూజలు దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. sankastahara chathurthi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా గణపతికి చాలా ఇష్టం. అది కూడా శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు శుక్రవారం sankastahara chathurthi కనుక ratri 12 గంటలలోపు pasupu dabbalo idi వేస్తే ఇక రాజయోగం పడుతుంది. అంతేకాదు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా గణపతి యొక్క అనుగ్రహంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. గణపతి అనుగ్రహం ఉంటే చాలు, మనకు ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా మరి పనులు పూర్తవుతూ ఉంటాయి. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు ఏ కోరిక అయినా చాలా సులభంగా కూడా నెరవేరుతుంది. అయితే ఈ యొక్క పరిహారం అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారం చేయటం వల్ల మన దరిద్రం కూడా తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా మనం అనుభవిస్తున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మన హిందూ ధర్మాల ప్రకారం గణపతిని ప్రతి పండగలో, ప్రతి పూజలో కూడా మనం అంటే ముందుగా పూజిస్తూ ఉంటాము. గణపతిని ముందుగా పూజించటం వల్ల రాబోయే ఆటంకాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కనుక మనం ఖచ్చితంగా కూడా గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి అనుగ్రహం ఉంటే ఇక మనకు దరిద్రాలు అనేవి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి దరిద్రాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మనకున్నటువంటి ప్రతి సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. మన చుట్టూ ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. మనకే తెలియకుండా ఏవైనా దుష్టశక్తులు ఉంటే గనక అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి దుష్టశక్తులు, చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక kastalu, ఆర్థికంగా మనం పడుతున్న బాధలు, సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. sankastahara chathurthi రోజున గణపతిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో వారికి తప్పకుండా శుభం కలుగుతుంది. sankastahara chathurthi రోజున గణపతిని ఎవరైతే అత్యంత శ్రద్ధగా భక్తిగా పూజిస్తారో వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలానే గణపతికి pasupu అన్నా చాలా ఇష్టం. మనం గణపతిని అంటే ప్రత్యేకంగా ఏ పూజ చేసినా ముందుగా pasupu గణపతిని చేసి పూజిస్తూ ఉంటాము. పసుపుతో గణపతిని తయారు చేసి పూజించి ఆ తరువాత మిగతా కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాము. అందుకు pasupu అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే pasupu అంటే సకల దేవతలకి కూడా చాలా ఇష్టం. నిజానికి pasupu లేనటువంటి పూజలు ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. pasupu అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇలా మనం పసుపుతో చేసేటటువంటి పూజలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. pasupu అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక అదేవిధంగా pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. మన చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను కూడా తొలగిస్తూ ఉంటుంది. pasupu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అలానే పసుపుతో మనం ఏ పూజలు చేసినా, ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకొని, అలానే స్నానం చేసే సమయంలో కూడా పసుపుని రాసుకొని చేస్తూ ఉంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. pasupu అనేది అంతటి ప్రాధాన్యతతో ఉంటుంది. మరి ఈ pasupu డబ్బాలు ఈరోజు sankastahara chathurthi రోజున మర్చిపోకుండా ఇక మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోవాలి అంటే ఈరోజు sankastahara chathurthi కనుక ratri 12 గంటలలోపు pasupu dabbalo idi ఒక్కటి veyyandi. ఇక మీ దరిద్రం అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. ముఖ్యంగా ఇక pasupu dabbalo idi వేయటం వల్ల ఖచ్చితంగా మీ kastalu, మీ సమస్యలు అయితే తొలగిపోతాయి. ముఖ్యంగా మీ చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, దరిద్ర బాధలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అంటే గనక ఇక మనం మర్చిపోకుండా pasupu dabbalo idi వెయ్యాలి. pasupu dabbalo idi వేయటం వల్ల దరిద్రం అనేది తొలగిపోతుంది. pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక pasupu అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. pasupu విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరి అవసరం. అంటే pasupu dabbalo idi వేస్తే ఇక మన సమస్యలు తీరిపోతాయి. అయితే మన సమస్యలు తీరిపోవాలి అంటే ముందుగా pasupu డబ్బా అనేది చాలా పరిశుభ్రంగా ఉండాలి. pasupu డబ్బా అనేది పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. pasupu అత్యంత పవిత్రమైనటువంటిది కనుక తప్పకుండా pasupu డబ్బాను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక మరి pasupu డబ్బాను పరిశుభ్రంగా ఉంచి పసుపుని కూడా పురుగు పట్టకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అలానే pasupu డబ్బాని ఎప్పుడూ కూడా మనం అంటే కొంచెం కూడా జిడ్డు పట్టకుండా ఉంచుకోవాలి. తర్వాత పసుపుని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉంటేనే మనకు ఆ లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మరి ఈరోజు sukravaram, అలానే sankastahara chathurthi. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి మందారం పువ్వులు, అలానే గన్నేరు పువ్వులు, అలానే మందారం ఆకులు, దానితో పాటు పత్రి ఆకులు అంటే బిల్వదళాలు, వీటిని తప్పకుండా గణపతికి సమర్పించాలి. ఎర్రని పుష్పాలను సమర్పించాలి. వీటిని గణపతికి సమర్పించటం వల్ల kastalu ఖచ్చితంగా తొలగిపోయి దరిద్రాలు కూడా 100% తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక pasupu డబ్బలు ఏది వేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక క్లాత్ని లేదా ఒక వైట్ పేపర్ని తీసుకోవాలి. అందులో కొన్ని మిరియాలు, కొన్ని పువ్వుతో ఉండే లవంగాలు, అలానే అందులోనే ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యండి. తర్వాత దానిని ములిపి, అంటే మనం ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదా, అలా ఫోల్డ్ చేసి pasupu dabbalo వెయ్యాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా గణపతి యొక్క అనుగ్రహంతో మన దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా ఈరోజు ratri 12 గంటలలోపు pasupu dabbalo idi veyyandi. మరుసటి రోజు అంటే శనివారం రోజు ఉదయాన్నే దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికని చెప్పుకుంటే చాలు. ఇక మీ kastalu, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు sankastahara chathurthi sukravaram ratri 12 గంటలలోపు pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.